ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. saibaba అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు saibaba మాట, నువ్వు తినేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావనే మాట నిజమే. ఎవరు లేకపోతే పెట్టకుండా తినడం నీ తప్పు కాదు, అది సరే. కానీ నా మాట ఏమిటి అంటే, నేనెప్పుడు నీతోనే ఉన్నాను కదా, నువ్వు తినబోయేది నాకెప్పుడైనా పెట్టావా? నన్ను గుర్తు తెచ్చుకున్నావా తల్లి? నువ్వు భుజించే ముందు అన్నము మంచిగా ఇంటి బయట కొంచెం పెట్టిరా. వేటిని పిలవద్దు, తరమవద్దు. తినడానికి ఏ జంతువు వచ్చినా దాన్ని గురించి అసలు ఆలోచించనే వద్దు. అలా చేస్తే రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే. నేను అందరి హృదయాలలోనూ అన్ని జీవరాశుల్లోనూ ఉన్నాను, అందులో నేనున్నాను, నన్ను నమ్ము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.